అస్సలాము అలైకుం. Hi friends, welcome to Moms Kitchen. Friends, ఈరోజు మీకు రంజాన్ స్పెషల్ దమ్కే సేమియా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఈ సేమియా అనేది. ఈ సేమియాకి కోవా సేమియా అని కూడా అంటారు. మీరు ఫస్ట్ కానీ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం ఎలా చేసుకోవాలో. ఫస్ట్ ముందు రోజు కోవాని ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ కోవా 1 లీటరు పాలు తీసుకోవచ్చి ఈ విధంగా ఒక బౌల్లో నిమ్మకాయ వేసి పాలని విరగ్గొట్టి ఈ విధంగా కోవాలాగా చేసుకొని పెట్టుకోవాలి. ముందు రోజు ఈ విధంగా పెట్టుకున్న తర్వాత జీడిపప్పుని వేయించి పెట్టుకోవాలి. జీడిపప్పుని ఈ విధంగా తీసుకొని నెయ్యి వేసి కడాయిలో ఈ విధంగా దోరగా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకొని వేసుకోవాలి. చాలా బాగుంటాయండి ఈ విధంగా వేసుకోవడం వల్ల. జీడిపప్పుని వేసుకోండి, కిస్మిస్ అవి వేసుకోకూడదు, బాగుండవు. ఆ తర్వాత అదే కడాయిలో నెయ్యి అనేది వేసి ముందుగా సేమియాని, ఈ సన్న సేమియాలు తీసుకోవాలండి. దమ్కే సేమియాకి ఈ సేమియా అనేవి స్టిక్స్లా ఉంటాయి, అది పొడి పొడిగా ఉన్నట్టు తుంచుకోవాలి. తుంచుకున్న తర్వాత ఈ విధంగా ఒక కడాయిలో వేసి నెయ్యి వేసుకొని ఈ సేమియాని దోరగా ఈ విధంగా కలుపుకుంటూ గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై అనేది చేసుకోవాలండి. నిమిషానికి ఒక 2-3 సార్లు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై అనేది చేసుకోండి. లేకుంటే అడుక్కు నల్లగా అయిపోయి మాడిపోతాయండి సేమియాలు అనేవి. ఇంకొంచెం నెయ్యి అనేది వేసుకుని ఈ విధంగా ఫ్రై అనేది చేసుకోండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా సేమియాని గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై అనేది చేసుకోండి. దగ్గరుండి కలుపుకుంటూ ఫ్రై అనేది చేసుకోవాలి, లేకుంటే నల్లగా మారిపోతాయి సేమియా అనేవి, తొందరగా మాడిపోతాయండి. ఆ తర్వాత ఈ విధంగా ఫ్రై అనేది చేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి పక్కన అనేది ఉంచుకోవాలి. సేమియాని చల్లార ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇంకో పెద్ద కడాయి అనేది పెట్టేసి నేను హాఫ్ కేజీ సేమియా అండి తీసుకున్నది, అందుకు 1 లీటర్ వాటర్ అనేది పడుతుంది. ఇది పక్క కొలత అండి. ఈ విధంగా 1 లీటర్ వాటర్ అనేది వేసి ఈ కడాయిలో బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగాక ముందు చేసుకున్న సేమియాలను వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. సేమియాలు అనేవి బాగా ఉడికిపోతాయి ఈ వాటర్లోనే. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఈ విధంగా ఈ వాటర్లో సేమియాలన్నీ కలిసిపోయేలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సేమియాని ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని సేమియా అనేవి ఉడికిపోయి ఉంటే గమ్ముగైపోవాలి, లేకుంటే ఒక ఒక గ్లాస్ అయినా వాటర్ పడితే ఉడికించి వేసుకోవచ్చండి. ఇవి పక్కా వాటర్ 1 లీటర్ హాఫ్ కేజీ సేమియాకు పడుతుందండి. ఆ తర్వాత ముందుగా ఉడికించుకున్న హాఫ్ లీటర్ పాలు అనేది వేసుకోవాలి. మరిగించుకున్న పాలని వేసి ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ పాలు ఇంకా సేమియాలు అనేవి మిక్స్ అయ్యేదాకా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి, లేకుంటే మాడిపోతాయి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. ఒకసారి సేమియాని చూసి ఉడికాయో లేవో అడ్జస్ట్ చేసుకోవాలండి. ఆ తర్వాత చక్కెర అనేది వేసుకోండి. హాఫ్ కేజీకి 1.5 కేజీ చక్కెర అనేది వేస్తున్నానండి నేనైతే. వేసి ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. 1.5 కేజీ వేస్తానండి. షుగర్ కొంచెం తక్కువ అనిపిస్తే ఇంకో హాఫ్ కేజీ అయినా వేసుకోవచ్చండి. మీ ఇష్టం. స్వీట్నెస్ ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు అండి. స్వీట్నెస్ అనేది అది మన టేస్ట్ని బట్టి ఉంటుంది. ఈ విధంగా బాగా కలుపుకోవాలి అడక్కంటకుండా. ఆ తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న కోవా ఉంటుంది కదండి, కోవా అనేది వేసేయాలి. వేసి ఒకసారి బాగా మిక్స్ అనేది చేసుకోండి. కోవా వేసిన తర్వాత కూడా మిక్స్ అనేది చేసుకోవాలి. కోవా కూడా కొంచెం మెల్ట్ అయ్యేదాకా కోవా అనేది వేసి కలపాలండి. చక్కెర అనేది మెల్ట్ అయిపోయాక కోవా అనేది వేసేయండి. కోవా అనేది మెల్ట్ అయ్యేదాకా ఈ విధంగా బాగా కలుపుకోండి. సిమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ దాకా మూత అనేది పెట్టేయాలి. 10 మినిట్స్ సిమ్లో పెట్టేసి ఈ విధంగా మూత పెట్టేస్తే అది బాగా ఉడికిపోతుంది. సేమియా అనేది పచ్చి వాసన లేకుండా బాగా సెట్ అయిపోతుందండి. ఆ తర్వాత మూత తీసి ఈ యాలకుల పౌడర్ అనేది వేసుకోండి. వేసి ఒకసారి బాగా మిక్స్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ముందుగా దోరగా వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పును వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకే చోట వేసుకోకుండా ఈ విధంగా స్ప్రెడ్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ 2 మినిట్స్ సిమ్లోనే ఈ విధంగా ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత సిమ్లోనే ఆ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. Tasty tasty Ramzan special dum ke semiya ready అండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు తెలియజేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for